ఇది రణరంగం, రణ చదరంగం, జరగాల్సిందే శర విధ్వంసం. ఇది పగదేహంపై సెగదాహం, బరిలో పోరుకి సన్నాహం. అర్జున గణశాస్త్రం, గర్జన పిడుగాస్త్రం, సురకత్తుల యుద్ధం, శత్రువు సిద్ధం, ఇది మారణ హోమం. కన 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 రక్కస ఖననం, ధన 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 దానవ దహనం, అడుగడుగున.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే తెలుగు టైటాన్స్ హర్యానా స్టీలర్స్ ఉంది. చాలా దుమ్ము దుమారమే మ్యాచ్ అంటే అసలు తగ్గేది లేదు. తెలుగు పవర్ ఏంటో చూపిస్తున్నది. తెలుగు టైటాన్స్ చాలా దుమ్ము లేపుతున్నది ఈరోజు. తెలుగు టైటాన్స్ అన్ని మ్యాచ్లను చిత్తు చిత్తు కొడించుకుంటూ వచ్చింది హర్యానా స్టీలర్స్. ఈరోజుని ఈ హర్యానా స్టీలర్స్ని ఈరోజు చిత్తు రేగొడుతుంది. చాలా బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తున్న మన భరత్ హుడ్డా, విజయ్ మల్, శుభం షుండే అందరూ యుద్ధానికి రెడీ అవుతున్నారు. మన ఈరోజైతే మ్యాచ్ చాలా సూపర్గా ఆడతారని మా యొక్క అభిమానుల యొక్క అభిమానం. జై శుభం.